కామ్రేడ్ చెండా ఏలియా గారి ఆశయాలను కొనసాగిద్దాం. ఆదివాసి ముద్దుబిడ్డ కామ్రేడ్ చెండా ఏలియా గారి ఆశయాలను కొనసాగిద్దాం. కామ్రేడ్ చెండా ఏలియా గారి ఆశయాలు కొనసాగిద్దాం.
అదేవిధంగా మరి కామ్రేడ్ డాక్టర్ చెండా ఏలియా గారి
జోహార్, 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 జోహార్. దయచేసి.
నిండు గుణము ఉన్నవాడా, పండు వెన్నెలైనోడా, ఉద్యమానికి ఊపిరివైనావే మా ఎలియన్న, ఉద్యమంలో సాగిపోయావే, ఉద్యమానికి ఊపిరివైనావే మా ఎలియన్న, ఉద్యమంలో సాగిపోయావే, ఉద్యమానికి ఊపిరివైనావే మా ఎలియన్న, ఉద్యమంలో సాగిపోయావే. నిండు గుణము ఉన్నవాడా, పండు వెన్నెలయ్యినోడా, నిండు గుణము
ఉన్నవాడా, పండు వెన్నెలయ్యినోడా,
నిండు గుణము ఉన్నవాడా, పండు వెన్నెలయ్యినోడా,
నిండు గుణము ఉన్నవాడా, పండు వెన్నెలయ్యినోడా,
ఉద్యమానికి ఊపిరివైనావే మా ఎలియన్న, ఉద్యమంలో సాగిపోయావే, ఉద్యమానికి ఊపిరివైనావే మా ఎలియన్న, ఉద్యమంలో సాగిపోయావే.
ముద్దాడే యుద్ధముల యోధుణ్ణి, యుద్ధముల యోధుణ్ణి తుపాకీ ముద్దాడే.
ఆ తూటలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే. ఒరిగిన వీరుణ్ణి తల్లి ముద్దాడే, భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే. ఓలే హోలో, ఓలే హోలా, ఓలే హోలా, ఓలే హోలా. అంటే నేను ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ పాట రాశాను అని చెప్పి అన్నాడు. అందుకే తన అడవిలో ఉన్నప్పుడు, తన అడవి బిడ్డలతో ఉన్నప్పుడు ఆ ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి అంటేనే సమాజం. ఆ ప్రకృతి లేకపోతే మనిషి లేడు, మానవ జన్మ లేదు, మానవ జీవితం లేదు. మనం చూసుకుంటే ఇప్పుడు కులం పేరు మీద, మతం పేరు మీద, వర్గం పేరు మీద కొత్తగా రాజకీయ పార్టీలుగా డివైడ్ అయిపోయి కొట్లాడుతున్నాం. ఆల్రెడీ భారతదేశంలో కులం ఉంది, మతం ఉంది. కులము మతం కాకుండా ఈ రాజకీయ పార్టీలకు డివైడ్ అయిపోయి కొట్లాడుకుంటున్నాం. కానీ మనం మనిషి మనిషికి బతకాలని కొట్లాడుతున్నప్పుడు ఈ ప్రకృతిని ఎవరు కాపాడతారు? ఆ ప్రకృతి ఉంటేనే మనం ఉన్నది. సో ఆ ప్రకృతి ఆదివాసీ బిడ్డలు, ఆ ప్రకృతిని కాపాడుతుంది ఆదివాసీ బిడ్డలని నిజాన్ని పల్లె పల్లెకి ఎవరు తీసుకుపోవాలి? గద్దరన్న కానీ, మహానుభావులు కానీ, అమరవీరులు ఎవరు చెప్తారు? నీకు నొప్పి ఉంటే నువ్వే మందు పెట్టుకోవాలి బిడ్డ, నీకు నొప్పి ఉంటే నువ్వే పోయి చెప్పాలి. నాకు ఈ నొప్పి ఉందని డాక్టర్ దగ్గర నువ్వే చెప్పాలి, కానీ నీకు నొప్పి ఉంటే ఎవరు చెప్పాలి? మన యుద్ధం మనమే చేయాలి, మన యుద్ధం మనమే చేయాలి, మన గురించి మనమే మాట్లాడాలి. ఆ వేదిక ఎక్కడ? ఒకప్పుడు గన్ను పట్టారు, ఒకప్పుడు యుద్ధం చేస్తారు, అందుకే మనకి వేదిక ఉంది. దోపిడీ రీతి మారింది, యుద్ధ రీతి మారాలన్నారు మహానుభావులు. ఆ యుద్ధ రీతి మారాలన్న దాంట్లో నేను 1991లో విన్నాను. సేమ్ చెండా ఐలా అన్న గారు చెప్పినప్పుడు పాలనలో భాగం కావాలి, మనం పాలసీ మేకింగ్లో ఉండాలి, పాలసీ మేకింగ్ డెసిషన్లో ఉండాలని 1991లో నేను విన్నాను. సో ఎప్పుడైతే మన రాజ్యాధికారంలో ఉంటామో అప్పుడు పెన్ను మనదే ఉంటది, పేపర్ మనదే ఉంటది, కాగితం మనదే ఉంటది. అప్పుడు మన కన్నీళ్లను, కష్టాలను తూడ్చే పాలసీస్ మనం తీసుకురాగలుగుతాము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ పదవిలో వచ్చాడు కాబట్టి, ఆ కన్నీళ్లు, కష్టాలు, అవమానాలు తెలుసుకున్నాడు కాబట్టి మనకు భారత రాజ్యాంగం అని మన చేయికి అప్పచెప్పించారు. కానీ ఇప్పుడు ఒక యుద్ధం మొదలైంది. ఏమి యుద్ధం? మనం చిన్న చిన్న వాటి కోసం అనుకుంటున్నామేమో, చాప కింద నీరులాగా మనువాదం పెద్ద ఎత్తున నడుస్తుంది. అది ఒక 100 ఏళ్ల ప్రణాళిక వేసుకుంది. మనం పెద్ద 100 ఏళ్ల ప్రణాళిక వద్దు, ఒక 10 ఏళ్ల ప్రణాళిక వేసుకుందాం. అందరం ఐక్యమైదాము, ఐక్యమై భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటే యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో భాగం కావడానికే మీతో పాటు మీ బిడ్డగా నేను మీతో నడుస్తున్నాను. ఆ వేదిక ఎంచుకొని వచ్చాను.
ఈ రోజుల్లో సభ జరుగుతుంటే ఒక్కరు కూడా కుర్చీల మీద కూర్చోరు.
నేను సగౌరవంగా.
మా తెలంగాణలో కూడా అందరూ లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఒకడు ఫోన్లు చూస్తూ ఉంటాడు, ఒకడు హలో అని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు. కానీ మీరు ఎంత సంతోషంగా, ఎంత ప్రశాంతంగా కుర్చీల మీద కూర్చొని ఉపన్యాసాలు వింటున్నారు.
అంటే అనగనగా పాడేరులో వాల్మీకులు అనే ఒక తెగ ఉండేది అని కథ మొదలవుతుంది.
మీ అందరికీ వందనాలు.
అంటే ఇక వాల్మీకులు ఉండరు ఇక్కడ. వాల్మీకులందరూ ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు. ఎవరో పెద్ద వాళ్ళు ఏం చెప్తారంటే, అనగనగా ఒక భగత అనే ఒక తెగ ఉండేది, వాల్మీకి అనే ఒక తెగ ఉండేది, కొండరెడ్లు అనే ఒక తెగ ఉండేది అని మీరు చరిత్రలో కథల్లో పాఠాలుగా మారిపోయే ప్రమాదం ఉంది. అందుకే మీరు మీ జీవితాన్ని రక్షించుకోవడానికి మీరు ఏ మత్తులకి గురి కాకండి. చదువు అనేది మనందరికీ ఒక ఆయుధం, అంబేద్కర్ ఇచ్చిన ఆయుధం. ఆ చదువు వలన చైతన్యం వస్తుంది, ఆ చైతన్యం వలన పోరాడే శక్తి వస్తుంది, ఆ పోరాటం వలన రాజ్యాధికారం వస్తుంది, రాజ్యాధికారం వలన సంపద మీద హక్కు వస్తుంది. కనుక చదువుకు దూరం కాకండి. ఈ ప్రాంతంలో చాలా మంది చదువుకున్నారని విన్నాను నేను. మా తెలంగాణ ప్రాంతంలో ఆదివాసీ గూడెల్లో అక్షరాస్యత చాలా తక్కువగా ఉంటుంది, కానీ ఈ ప్రాంతంలో అక్షరాస్యత చాలా ఎక్కువగా ఉన్నది. చాలా సంతోషం. ఉద్యోగులు కూడా కొద్ది మేరకు ఉన్నారు. కానీ మీ చదువు అనేది 10th class దగ్గర, ఇంటర్మీడియట్ దగ్గర, డిగ్రీ దగ్గర ఆగిపోకూడదు. మీ చదువు అనేది ఉన్నత చదువులోకి వెళ్ళాలి. ఉన్నత చదువుల్లోకి వెళ్ళాలంటే మీరు ఇక్కడ చిన్న చిన్న వాటికి బానిసలు అవుతూ ఉన్నారు. గంజాయి పంట పండిస్తే ఆ గంజాయి పంటతో ఎవడో వ్యాపారం చేస్తాడు, కోట్ల రూపాయల వ్యాపారం చేస్తాడు, వాడు కోటీశ్వరుడు అవుతాడు, లక్షల కోట్ల రూపాయలు వాడు సంపాదిస్తాడు. నీకొచ్చేది 500, నీకొచ్చేది 1000 రూపాయలే, వాడికి వచ్చేది కోటి రూపాయలు. కనుక వారి కోసం నీ జీవితాన్ని ధ్వంసం చేసుకోవద్దు, వారి కోసం నీవు బానిస కాకూడదు, వాడి కోసం నీవు మత్తులో మునిగిపోకూడదు. నీవు మత్తులో మునిగిపోయినావంటే మొత్తం నీ కుటుంబం భగ్నం అవుతుంది, నీ సమాజం భగ్నం అవుతుంది, ఈ దేశం భగ్నం అవుతుంది. ఈ దేశంలో కోట్లాది మంది ఆదివాసుల జనాభా 10% ఆదివాసుల జనాభా ఉన్నది. 10% అంటే 100కి 10 కోట్ల మంది. 140 కోట్లలో ఈ దేశంలో 15 నుంచి 20 కోట్ల మంది ఉంటారు. మీరు 20 కోట్ల మందికి సంబంధించిన సమస్య ఇది. 20 కోట్ల మందిని చైతన్యం చేయడానికి మీరందరూ ఒక్క తాటి మీనికి రావాలి. ఆ బాధ్యత ఎవరి మీద ఉందంటే యువతరం భుజాల మీద ఉన్నది. రాజ్యాంగం మీద చేతిలో పట్టుకోండి. రాజ్యాంగమే మనకు రక్ష. ఆ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ముందుకు వెళ్ళండి. మీ ప్రాంతంలో వివిధ ఉద్యోగాల్లో ఉంటారు, టీచర్లు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు, ఎంపీటీఓలు ఉంటారు, పోలీసులు ఉంటారు, కానిస్టేబుల్ ఉంటారు. ఎవరైనా సరే మీరు వివిధ ఉద్యోగాలు చేయొచ్చు. ఇక్కడ చాలా మంది పోలీసులు ఉండొచ్చు.
వెన్నెల ఏం మాట్లాడుతుంది, కాసిం ఏం మాట్లాడుతుందో రాసుకపోయి రిపోర్ట్ చెప్పాలనే పోలీసులు కూడా ఉండొచ్చు. ఆ పోలీసులు కూడా మన వాళ్ళే అయి ఉంటా, మన వాళ్ళే అయి ఉంటా. నేను ఆ అన్నలకి తమ్ములకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వానికి చెప్పండి, మంచిగా రాయండి. కాసిం ఏం మాట్లాడాడు? ఏం మాట్లాడాడంటే ఆదివాసుల హక్కులు పోతున్నాయి, వాళ్ళ చట్టాలు పోతున్నాయి, కనుక హక్కులని చట్టాలను రక్షించుకోవడానికి వాళ్ళందరూ ఒకటిగా కావాలని చెప్పాడని మాత్రమే మీరు రిపోర్ట్ ఇవ్వండి. అట్లా రిపోర్ట్ ఇస్తేనే ఆ ప్రభుత్వాలకి కొద్దిగానైనా తెలుస్తుంది. మిత్రులారా, ఏలియా గారి వారసత్వాన్ని కొనసాగించడానికి మీరందరూ ఇక్కడికి వచ్చారు. ప్రతి మనిషి పుట్టడం, పెరగడం, గిట్టడం సహజమని మీకు చెప్పాను. చివరికి ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఎండాకాలం రేగుముళ్ళు, ఎండాకాలంలో ఒక రేగుముళ్ళు గాలికి కొట్టుకొచ్చిందట. గాలికి కొట్టుకొచ్చి వాకిట్లో, మీ ఇంటి ముందర వాకిట్లో పడిందట. ఆ రేగుముళ్ళు ఆ వాకిలి ఊడ్చేటప్పుడు చీపురుతో ఊడిస్తే అది పోలేదు, మట్టిలో ఉండిపోయి, ఆ మట్టిలో ఉండిపోయి ఒక ఇంట్లో, ఆ ఇంట్లో ఒక 2 సంవత్సరాల బిడ్డ, పసిబిడ్డ నడక నేర్చుకుందామని నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంట్లో నుంచి దొగ్గుకుంటూ దర్వాజా దగ్గరికి వచ్చింది. దర్వాజా పట్టుకొని నిలబడ్డది, లేచి నిలబడ్డది, బయటకు ఒక అడుగు వేసింది. ఒక కాలు వెనక ఉంది ఇంట్లో, మరో కాలు బయటకు వచ్చింది. ఆ వెనక ఇంట్లో ఉన్నటువంటి కాలు లేపేసరికి ఆ కాలు కడపకు తలిగి గడపకు తలిగి ఆ బిడ్డ కింద పడ్డది. కింద పడిన బిడ్డ ఏడ్చుకుంటా మళ్ళీ లేచి నిలబడ్డది. నడవాలనే కోరిక ఆ బిడ్డకుంది కనుక మనసులో లేచి నిలబడాలనే కోరిక ఉంది, నడవాలనే కోరిక ఉంది, లేచి నిలబడ్డది. గోడను పట్టుకొని నడుచుకుంటూ నడుచుకుంటూ 2 అడుగులు వాకిట్లోకి వచ్చింది. ఆ వాకిట్లో ఆ మట్టిలో ఉండిపోయిన రేగుముళ్ళు ఆ పాప కాలికి గుచ్చుకున్నది. వెంటనే ఆ పాప కాలు నుంచి రక్తం కారేది. అప్పుడు రేగుముళ్ళు అనుకున్నదట, చీ నాది ఒక బతుకేనా, పాలు తాగే పసిబిడ్డ కాలు నుంచి రక్తం కళ్ళ చూశాను, నా జీవితం వేస్ట్ అనుకున్నదట. కానీ అదే రేగుముళ్ళు, అదే రేగు కంపని తీసుకెళ్లి రైతు పంటకి పశువులు మేయకుండా చుట్టుముట్టు కంచె పెట్టినప్పుడు రేగుముళ్ళు అనుకున్నదట, నా జీవితానికి ధన్యత ఏర్పడింది, నా జీవితానికి ఒక సార్థకత ఏర్పడింది, ప్రపంచానికి అన్నం పెట్టే పంటకి నేను కాపలా కాస్తున్నా అనుకున్నదట. రేగుముళ్ళకి ప్రాణం లేదు, రేగుముళ్ళకి ఆలోచన లేదు, రేగుముళ్ళు అన్నం తినదు, రేగుముళ్ళు నిద్రపోదు, రేగుముళ్ళు మనలాంటివి కాదు. కానీ ఆ రేగుముళ్ళు ఒక సార్థకత, జీవితానికి ఒక ప్రయోజనాన్ని ఎన్నుకున్నది. మరి మనం మనుషులం అన్నం తింటాం, పెరుగుతాం, ఆలోచిస్తాం, ఉద్యోగం చేస్తాం, పని చేస్తాం, ఆలోచన ఉంది. కనుక మన ఆలోచన, మన పని దేనికోసం ఉండాలంటే ఎదుటి వాడి కోసం ఉండాలి. ఎదుటి వాళ్ళ కోసం, వారిని విముక్తి చేయడం కోసం, వారిని గొప్ప వాళ్ళని చేయడం కోసం, సమాజాన్ని చైతన్యం చేయడం కోసం మన ఆలోచన ఉండాలి. అట్లాంటి ఆలోచన డాక్టర్ ఏలియా చేశారు. ఆయన సంస్మరణ సభలో ఇవాళ మీరందరూ అట్లాంటి ఆలోచన కలిగి ఉండి ఈ పాడేరు ప్రాంతమే కాదు, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆదివాసులందరూ ఒకటై మీ దండకారణ్య రాజ్యాన్ని మీరు సాధించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ వందనాలు. Thank you.